newsbellnetwork మీడియాకు స్వాగతం. ప్రతి పథకానికి 10వ తరగతి సర్టిఫికేట్ తప్పనిసరి చేయడమనేది ఒక మంచి ఉద్దేశంతో కూడినటువంటి నిర్ణయం అని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ysjaganmohanreddy వివరించారు.
ఒక పథకం అనేది తీసుకొచ్చేసరికి ఒక ఉద్దేశం అనేది ఉండాలి. ఆ ఉద్దేశం, ఆ సంకల్పం ఎప్పుడైతే మంచిది అయి ఉంటే దేవుడు ఆ సంకల్పాన్ని ఆశీర్వదిస్తాడు, చేసే మంచి మనసును ఆశీర్వదిస్తాడు. పరిస్థితులన్నీ కూడా దాన్ని చేయడానికి అన్ని రకాలుగా కూడా అన్నీ కలిసి వస్తాయి. అటువంటి మంచి సంకల్పంతో అడుగులు ముందుకు వేసిన పథకం ఈ పథకం. నా దగ్గర ఈ పథకము అనౌన్స్ చేసేటప్పుడు నాతో కూడా చాలామంది అన్నారు, ఎందుకు మనం 10th class certificate అని చెప్పి ఇన్సిస్ట్ చేయాలి, ఎందుకు మనం 18 సంవత్సరాలు 21 సంవత్సరాలను కూడా ఎందుకు ఇన్సిస్ట్ చేయాలి అని కూడా అన్నారు. మోస్ట్ ఇంపార్టెంట్, మరీ ముఖ్యంగా 10th class certificate అని ఎందుకు ఇన్సిస్ట్ చేయాలి, అది చేయకపోవడం వల్ల మనకు ఇంకా ఎక్కువ ఓట్లు వస్తాయి కదా అన్నారు. నేను ఒకటే అన్నా, ఓట్లు అనేది సెకండరీ, ఎన్నికలు అన్నది సెకండరీ. లీడర్లుగా మనం ఉన్నప్పుడు మన సంకల్పం మంచిదై ఉండాలి. విజన్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. ఈరోజు మనం వేసే ప్రతి అడుగు కూడా ఒక ఇత్తనం వేస్తూ ఉన్నాం. ఈరోజు ఇది ఒక మోటివేషన్ ఫ్యాక్టర్ కావాలి. 10th class certificate అనేది ఏ రోజైతే మనం కంపల్సరీ చేస్తామో, ఏ రోజైతే మనం 18 years minimum వధువుకు ఉండాలని, 21 ఇయర్స్కు మినిమం వరుడికి ఉండాలి అని చెప్పి పొద్దైతే మనం ఇన్సిస్ట్ చేస్తామో, అప్పుడు బాల్య వివాహాలన్నీ పూర్తిగా తగ్గిపోవడం అన్నది మనకు ఒకటి రియాలిటీలోకి వచ్చే సొల్యూషన్ అయితే, రెండోది ఏమిటి అని అంటే 10th class certificate అన్నది మనం ఇన్సిస్ట్ చేయడం వల్ల ప్రతి కుటుంబం కూడా తమ పిల్లల్ని చదివించడం కోసం ఇది కూడా మరింతగా ఒక ఊతమిచ్చే కార్యక్రమంలో భాగమవుతుంది అని. ఎందుకని అంటే అమ్మఒడి అనే పథకం ఈరోజు